అధికారుల నిర్లక్ష్యంతో రోడ్డు నిర్మాణ పనులు మధ్యలో నిలిచిపోవడం వల్ల ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని దుద్దెడ గ్రామ మాజీ సర్పంచ్ ఆరేపల్లి మహాదేవ్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుద్దెడ గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం నుండి పాత ఎస్సీ కాలనీ మీదుగా బందారం, అంకిరెడ్డిపల్లి, రాజీవ్ రహదారి మీదుగా జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనులు మధ్యలో నిలిచిపోయాయి. ఈ విషయమై ప్రజలు పలుమార్లు మొరపెట్టుకున్నా are and B అధికారులు పనులను పట్టించుకోవడం లేదన్నారు. సగం రోడ్డు పోసి మరో సగం కంకర తేలి ఉండడంతో ప్రజలు నిత్యం అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. దాంతోపాటు మురికి కాలువల్లో మట్టి నిండిపోవడంతో ప్రజలకు సమస్య మరింత ఇబ్బందిగా మారిందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేయాలని కోరారు.
దుద్దెడ గ్రామం నుండి అంకిరెడ్డిపల్లి మరియు బందారం అటుగా వెళ్ళే దారిని బైపాస్ రూపంలో తీసుకొస్తామని చెప్పేసి ఆర్అండ్బి అధికారులు తెలియజేయడం జరిగింది. అది కాస్త రైతులకు ఇబ్బంది అవుతుంది, అది సెట్ అయ్యే విధంగా లేదని చెప్పేసి మరి ఊరు నుంచే ఈ రహదారి దారిని తీసుకొచ్చారు అధికారులు. అది మూడు నెలల నుంచి సగం పోసి ఏం ఏమైందో ఏదో మాకు తెలియదు, కానీ మొత్తానికి మాత్రం ఆ నడి రోడ్లోనే విద్యుత్ స్తంభాలు ఉన్నాయి. మరియు పక్కన మోరి కూడా ఆ కూడిపేసిన కంకరతో కూడిపేయడం జరిగింది. ఆ మోరీలు కూడిపోవడం వల్ల అక్కడ మురుగునీరు పేరుకొని మా గ్రామ ప్రజలందరికీ ఇబ్బంది కలిగే విధంగా తయారైనాయి. ఇకనైనా అధికారులు స్పందించి ఈ రహదారిని త్వరలో పూర్తి చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాను. మేము పలుమార్లు వారి దృష్టికి మేము తీసుకెళ్ళి ఇది త్వరగా పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తూ ఈ రోడ్డును మరమ్మతు పూర్తి చేయలేకపోతున్నారు. దయచేసి ఇకనైనా అధికారులు మేల్కొని ఈ రహదారిని పూర్తి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.